నేను ముందే చెప్పాను కదండి మా వాడికి లేడీస్ అంటే పడదని అంటే నాకు పడదు మరింత లేదు మాది కూడా చేయం ప్రాబ్లమ్ ఇదిగో సుందరం పెళ్లి అయినాక ఆడదానికి భయపడ్డా అంటే తెలియజే మీని పెళ్లి కాకుండా ఆడదానికి భయపడ్డా ఏమిటయ్యా ఇదిగో అమ్ము లేడీస్ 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 చేసేది అంతా చేసేసి ఇప్పుడు నాటకాలు ఒకటి లేడీస్ లేడీస్ అని బెదిరిపోతాం బాబు ఆ లేడీస్ లేకపోతే రేపు ఫ్యామిలీస్ ఎలా చెప్తా రండి రండి సుందరం నీ మంచిగా చెప్తున్నా ఎందుకైనా మంచిది ఒక్కసారి డాక్టర్ లేడీస్ ఉన్నారు కదా ఊరుకుంటే ఎవడ ఇష్టం వచ్చాడు ట్రీట్మెంట్ ఇస్తాడా అసలు నేను ఏం చేశాను బాబాయ్ గారు చప్పుడైంది కదా అని తలుపు తీసాను ఎదురుగా లేడీస్ గుండెల మీద గుద్దేసింది కేవ్ నరిచాను ఆ తర్వాత ఏమైంది నాకు తెలియదు ఆ తర్వాత ఏమైందో అమ్మాయికి తెలియదు నువ్వు సేఫ్ అమ్మాయి అయినా అమ్మాయింత్రీ ద్వేషం ఏమిటయ్యా ద్వేషం కాదండి బాబు భయం ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయి అసలు ఈ రామాయణం జరగడానికి కారణం ఎవరు రావణాసురుడు ఎవరు చెప్పాడు ఆడి చెల్లి సూర్పణ అంటే ఆడది మా తాత చెప్పాడు పోయాడు పాపం నిన్ను మీ తాతనే డాక్టర్ చూపిద్దామని అంటే అమలాపురం అంటే ఇచ్చాపురం ఒరే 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 మీ అమ్మ కడుపులు బంగారం గాను ఇచ్చాపురం పిచ్చాపురం కాదురా ఆ అంటే అమ్మా ఈ అంటే ఇల్లు ఇదే బాగుంది ఇదే బాగుందా ఇలాగే పనికి మళ్ళని పాటలు నేర్చుకుంటే ఒరే వేరు బాబు ఏంటి అదిగో ఆ వెదవలా తయారవుతావు అని చేత బొద్దునే పరుగు తీసేసట్టు రామాయందరా యావుటవేంటి మరి ఎర్ర కేర అడ్రస్ అయిపోయింది మన బతుకు ఏ అడ్రస్ లేకపోవడానికి కన్నా ఏదో ఉండడం మంచిదే కదా ఆ అది కరెక్ట్లే ఓ ఆ అనయా ఎట్టినా ఆఫీస్ కి వెళ్ళేస్తాను జాగ్రత్తగా వెళ్ళరా కి వెళ్తున్నావు కదా డబ్బులు ఏమన్నా కావాలా పర్లేదు అయితే ఉంది అంటే వందే ఉన్నాయి చాలే చదువుకుంటా వెళ్ళరా కాలవ గట్ల మీద జాగ్రత్తగా వెళ్ళినా టైం అయింది గోపల్లాగా చూపేవిటిరా చెప్పండి పాఠం ఆ బాబాయ్ గారు ఆఫీస్ కి వెళ్లేస్తాను ఆఫీస్కి దీన్ని చా ఆఫీస్ కి వెళ్ళి వస్తావా ఎంతో సులభవార్త చెప్పేవా నాయనా ఓరే ఈ అలీ ముసలోడి నా చేతిలో అయిపోయాడురా అయిపోయాడు ఆ ఏటే నీ బతుకులో ఎప్పుడైనా బయటికి వెళ్ళి వస్తావని చెప్పారు రా ఆ నిద్రపోతున్న కాదని లేపు తండించుకోవడం ఎందుకని అబ్బా ఈ ముసలోడితో చాలా న్యూసెన్స్ అయిపోయింది రా ఓ మంచి టైం చూసుకొని నేను నిరికిచ్చేయాలి అయ్యో అదే అదేమిటయ్యా రాయల్ గా బయలుదేరి రాకెట్ లో తిరిగి వచ్చేసాచ్చిందండి గోమాత మంచిదే కదా ఆవు కూడా ఆడదే కదండి సుందరం మరీ ఇంత ఆడద్దు వేషం పనికి రాదయ్యా ఆడది అంటే ఆది శక్తి తెలుసా శక్తి కాదండి మగాడి పేక మీద కత్తి పక్కలో బల్యం గుండెల్లో గుణపం అసలు మీకు సంగతి తెలుసా ఏమిటో ఆడది అమ్మాయి ఇదేమి పద్ధతిగా లేదు చీటీ వసూలు చేసే పద్ధతి ఇదేనా

ఆడు మీకు బాసేవ్ గానీ ఇద్దరం చిన్నప్పటి నుంచి క్లాస్ మేట్స్ అందుకే పెత్తం పైన పని చేసుకోవచ్చు పోవేమిటమ్మా ఇది ఏదో కష్టాల్లో ఉన్నట్టు బట్టలేంటి సార్ వచ్చిన పరిస్థితి వాడు గుమ్మంలో పడిపోతుంటే వాస్తవం అనుకున్నా ఇది ఎఫెక్టా

పది గంటల కల్లా ఆఫీస్ రావని తెలీదా ఫస్ట్ డే రేట్ ట్వంటీ టూ మినిట్స్ లేట్ అదిగా సార్ టైం సెన్స్ లేని నువ్వు బాకీ వస్తువు చెప్తావా అసలు ఏం జరిగింది నాకు సాకులు చెప్పేవాడు సలహాలు చెప్పేవాడు పడదు సార్ పద స్టాఫ్ పరిచయం చేస్తా డేర్ స్టాఫ్ ఇతనే మన ఆఫీస్ కొత్తగా వచ్చిన గుమస్తా పేరు సుందరం కుర్రాడు కొరకంచులా ఉన్నాడు పెళ్ళయిందా అమ్మో రాక్షసి లక్షణమైన అమ్మాయిని పుట్టుకుని రాక్షసి అంటే కళ్ళు పోతాయి కళ్ళు కాదండి ఆడాలని చూస్తే నాకు పై పైనే పోతాయి

కొంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు సొంత కొంప రండి ఇందులో పెళ్లి కూతురు ఎవరు నేను ఎవరిని చూడాలి వీళ్ళలో అమ్మాయి లేదు అమ్మాయి లోపల రెడీ అవుతోంది మరి అయితే వీళ్ళందరినీ సర్దుకోమనండి ఏం లేదు చూపుల మొదలైతే ఉండదు మరి రండి అంటే కూర్చోండి మన పేరు సత్యం అండి అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుస్తుంటారు మీరు అమలాపురం సెంటర్ వచ్చి సత్యం అని అడగండి అడ్రస్ చెప్తారా అదే డిస్కౌంట్ సత్యం అని అడగండి ఇంటి ముందు దింపుతారు అది మన లెవెల్ అండి మా వాడు మా కాదండి ఇది బాబు పచ్చకున్న రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే స్కూల్ ఫీజు లో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి చిన్నప్పుడు ఒకసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని చిన్నప్పటి నుంచి సబ్బు వాడే మానేశానండి తినే దిని దగ్గర నుంచి కట్టుకునే బట్టల వరకు డిస్కౌంట్ లేంది ఏ పని చేయడు ఏ వస్తువు కొండు మరి మా మైక్ అప్పటి నుంచి రెండు పూటలు అన్నం పెడతాడా లేక డిస్కౌంట్ పెడతా ఒంటి పూట పెడతాడా జోకా జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి అందులో డిస్కౌంట్ ఉండదు మరి అందుకు అమ్మ వచ్చేసింది డిస్కౌంట్ లో కొన్నారా కాదు డబ్బులు ఇచ్చే కొన్నాం పేరేమిటో వీర వెంకట బాల త్రిపురాసుందరి సులోచన డిస్కౌంట్ లేదా అని పిలవచ్చు నచ్చిందే అయితే అమ్మాయి మీకు నచ్చినట్టేనా మీరు కట్నంలో డిస్కౌంట్ అడగకపోతే నచ్చినట్టే ఏమండి మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడచ్చు ఏమంటే నువ్వు మాట్లాడే బెదిరిస్తారేంటి మాట్లాడుకుందాం మీరు పదండి రండి నాతో ఏదో మాట్లాడాలన్నారుగా మీరు నాకు బాగా నచ్చారు థ్యాంక్స్ మన ఫేస్ బ్యూటీ అటువంటిది ఫేర్ అండ్ ఓన్లీ వాడతాం కదా సబ్బు కొంటే ఫేర్ అండ్ ఓన్లీ ఫ్రీ అన్నారు అందుకే సబ్బు ఫ్రెండ్ తో కొనిపించి ఫేర్ అండ్ ఓన్లీ మనం వాడేస్తాం అనమాట చెప్పండి మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది థ్యాంక్స్ మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నా పెళ్లికి ముందేనా ఏం పర్వాలేదు మీ పేరేంటి సత్యం డిస్కౌంట్ యా మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని రంగు దారా ఉన్నాడు నా కొడుకు పెళ్ళైతే మన కొడుకు అంటే ఏముంది పెళ్ళైతే అందరికి పెళ్ళామే వస్తుంది కానీ మీరు చాలా అదృష్టవంతులు డిస్కౌంట్ లో ఆరు నెలల కొడుకు కూడా వస్తున్నాడు పెళ్లి క్యాన్సల్ అంతే ఆ దెబ్బ కిటికీ దూకి పారిపోయాడు ఇంకెప్పుడు ఎవరిని డిస్కౌంట్ అడగడు ఏమైంది పద్మ నేను కాలేజ్ కి వెళ్తుంటే పక్కన ప్రెసిడెంట్ కొడుకు రోజు ఏం కాలేజ్ కి వెళ్తావు ఈ రోజు మా తోటలోకి రాని పిచ్చి పిచ్చిగా పద చెప్తా ఊళ్ళో అన్ని నీటి గుర్రాలే గాని జాతి గుర్రం ఒకటి కనిపించట్లేదేంట్రా అదిగో వాడే గురు అదిగో జాతి గుర్రం చూసా కదరా మన ఫాలో ఆ దీన్ని ఏడిపిస్తే దాన్ని బెండపడికి వచ్చింది ఎక్కడ ఏమండీ ఆ అమ్మాయిని ఏడిపించారంట ఆ ఏడుస్తుందో లేదో చూద్దామని అప్పో కొడతామంటే అరిస్తావా లేదో చూద్దామని ఓ కొట్టడానికి లేదు అయ్యో కొండ కొడతామండి సారీ ఆ అమ్మాయికి ఏం తెలీదు ఒరలేదు నేను తోటలోకి రానా కొట్టినట్టు మరి తీసుకెళ్తాను ఇదిగో చెందామనే ఏంటి రాసుకునేది దోశ మీద కారం ఇక్కడ రాసుకోడాలు పూసుకోడాలు ఉండవు తినగా బిల్లుగట్టు ఏడు చొక్క పట్టుకుంటా తీసుకో వంద చిల్లర లేదు ఏ చిల్లర మనిషిగా అంతనా ఉంచుకో రేపు అత్తగా నీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా ఎవరో వ్యాపారాలు చేయాలక్కర్లేదా ఏదో సౌండ్ తగ్గించా సౌండ్ తగ్గించమంటే చూసావే ఎలా బయట అందుకే కదా ఆడ దాని రాక్షసనేది రాక్షస రాబంద చూడన తరక చూపించా అరే బాబాయ్ నూరా నురాజిప్తా నాపకో బాబాయ్ అయ్యో ఏన్ చింతమని చిక్కు డేటింగ్ సాత్రనా ఎవరితోటి తోటి నేనే సాత్రనా కంచో చిక్కుదాని దాని డేటింగ్ అంటారు చింత డేటింగ్ అంటారు దాని ఉన్నే ఎక్కువై డేటింగ్ చేస్తంది మనం ఉన్నే అమ్ముకొని డ్రింకింగ్ చేస్తాం నాకు బుద్ధి లేక మీ దగ్గర పని చేస్తున్నాను నాకు తెలియకడతాను దానికి కొన్నదేంటి నాకు లేని సరుకు అండి సరుకు అన్ని మూసుకునే కూర్చున్నామండి ఏమైంది అసలు ఏమైంది రేట్ నా బతుకంతా హోటల్లో కలిసి పోయి అయిపోయింది ఈ మళ్ళీ అడిగానా రెండు అక్షరాలు పెళ్తే అడిగానా జనం కూడా రెండు అక్షరాలేండి